నా పేరు dr.cl venkat rao. Hernia అనే పదం వింటుంటాం. ఈ hernia అనేది ఒక బుడగ రూపాన బయటకు వస్తూ ఉంటుంది. దీన్ని కొంతమంది గిలక అని అంటుంటారు. ఇది కండరాల బలహీనత వల్ల పేగులు, పొట్టలో ఉండే కొవ్వు కొంత బయటకు పొడుచుకుని వస్తుంది. hernia అంటే నిలబడినప్పుడు బయటకు వస్తుంది, పడుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ఈ hernia అనేది పుట్టుకతో కూడా రావచ్చు. పుట్టిన పసికందులకు బొడ్డు నుంచి ముందుకు పొడుచుకొస్తుంది. కొంతమంది శిశువులకు సంవత్సర కాలం వచ్చేసరికి క్రమేణా ఆ బొడ్డులో ఉండే రంధ్రము పూడిపోయి hernia దానంతరికదే తగ్గిపోతుంది. కనుక శిశువులలో ఉండే హెర్నియాకి వెంటనే ఆపరేషన్ చేయవలసిన అవసరం లేదు. ఇవి ప్రధానంగా రెండు చోట్ల వస్తాయి హెర్నియాలు. గజ్జల్లో వస్తాయి. ఈ గజ్జల్లో వచ్చే hernia చాలా అధికం. రెండోది పొట్టలో వస్తుంది. పొట్టలో బొడ్డు నుంచి పొడుచుకొస్తుంది hernia. బొడ్డు పైన రావచ్చు, బొడ్డు కింద రావచ్చు. పొట్టలో వచ్చే hernia మహిళలకు అధికంగా వస్తుంది. గజ్జల్లో వచ్చే hernia మగవారికి ఎక్కువగా వస్తుంది. దీనికి కూడా కారణం ఉంది. మగవారికి గజ్జల్లో hernia ఎందుకు వస్తుందంటే, వృషణాలు, గోలీకాయలు తల్లి గర్భములో మగపిల్లవాడు ఉన్నప్పుడు వృషణాలు, గోలీకాయలు పొట్టలో ఉంటాయి. క్రమేణా శిశువు పెరుగుతున్న దశలో గోలీకాయలు, వృషణాలు పొట్టలోంచి దిగి గజ్జలో ఉండే ఒక ద్వారము ద్వారా బయటకు వచ్చేస్తాయి. కొంతమందికి నూటికో కోటికో ఒకరికి ఈ వృషణాలు, గోలీకాయలు పొట్టలోనే ఉండిపోతాయి, రావు, కిందికి రావు. కొంతమందికి గజ్జల దాకా వచ్చి ఆగిపోతాయి. కనుక ఏ ద్వారమైతే శిశువుకి వృషణాలు కిందికి జారటానికి, కిందికి దిగటానికి ఉపయోగపడిందో ఆ ద్వారము దగ్గర ఉండే బలహీనత వల్ల hernia వస్తుంది.
స్త్రీలలో గజ్జల్లో hernia అనేది చాలా అరుదు. మరి స్త్రీలకి పొట్టకి hernia ఎందుకు వస్తుంది అని ఇంకొక అనుమానం ఉండొచ్చు. స్త్రీలకు రెండు ఆపరేషన్లు చాలా సాధారణంగా జరుగుతుంటాయి. ఒకటి, ప్రసవ సమయంలో ఒకటి కానీ రెండు కానీ సిజేరియన్ ఆపరేషన్లు జరుగుతాయి. ఒక్కసారి మొదటి కాన్పులో సిజేరియన్ ఆపరేషన్ జరిగితే రెండవది కూడా తప్పనిసరిగా మళ్ళీ సిజేరియన్ ఆపరేషన్, అంటే పొట్ట కోసి శిశువుని బయటికి తీయటం. ఇక రెండో ఆపరేషన్ సాధారణంగా మహిళలకు జరిగేది గర్భసంచి తొలగించటం. గర్భసంచిలో కాయలున్నాయనో, గర్భసంచి నుంచి రక్తస్రావం అధికంగా జరుగుతుందనో, క్యాన్సర్ అనుమానంతోనో గర్భసంచి తొలగిస్తారు. గతంలో పొట్ట ఆపరేషన్లు చేసేటప్పుడు నిలువుగా కోత పెట్టేవారు. నిలువు కోత వల్ల hernia వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ప్రసూతి నిపుణులు, గైనకాలజిస్టులు అందరూ కూడా నిలువు కోతని నిలుపుదల చేసి పొట్టని అడ్డకోత ద్వారా సిజేరియన్ ఆపరేషన్లు, గర్భసంచి తొలగించే హిస్టిరెక్టమీ ఆపరేషన్లు కూడా అడ్డంగా కోసి తొలగిస్తున్నారు. 1990 తర్వాత అసలు పొట్ట కొయ్యకుండానే ఆపరేషన్ చేసే ప్రక్రియ వచ్చింది. సిజేరియన్ ఆపరేషన్ మాత్రం కీహోల్ సర్జరీ ద్వారా సాధ్యపడదు. గర్భసంచిని తొలగించటం కీహోల్ సర్జరీ ద్వారా, లాపరోస్కోపీ సర్జరీ ద్వారా తొలగించవచ్చు. పొట్ట కొయ్యవలసిన అవసరం లేదు. మరొక రకమైన ఆపరేషన్ ఉంది గర్భసంచి తొలగించడానికి. గర్భసంచి జారినప్పుడు కానీ యోని ద్వారా గర్భసంచిని తొలగించే ఆపరేషన్ ప్రక్రియ, శస్త్రచికిత్స అందుబాటులో ఉంది. కనుక మహిళలకు ఆపరేషన్లు ఎక్కువ అవుతాయి. ఇద్దరు పిల్లలు పుట్టగానే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తారు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ గతంలో పొట్ట కోసి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేశారు. ప్రస్తుతం కుటుంబ నియంత్రణ ఆపరేషన్కు పొట్ట కోయవలసిన అవసరం ఏమాత్రం లేదు. రంధ్రాలు వేసి లాపరోస్కోపీ చికిత్స ద్వారా కుటుంబ నియంత్రణ ఆపరేషను, ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయొచ్చు. అలాగే మహిళలకు పిత్తకోశము, గాల్ బ్లాడరు, చేదు తిత్తులో రాళ్ళొచ్చే అవకాశం ఎక్కువ. గతంలో 1990 ముందు జానెడు కోత పెట్టి పొట్టని కోసి ఈ చిన్న చేదు తిత్తిని తొలగించేవారు.
ఇప్పుడు ప్రస్తుతం పొట్ట కొయ్యకుండా laparoscopy surgery, keyhole surgery, button hole surgery ద్వారా ఈ గాల్ బ్లాడరు, చేదు తిత్తిలో ఉన్న రాళ్లను తొలగిస్తున్నారు. కనుక పొట్ట కొయ్యటం వల్ల hernia వస్తుంది. పొట్ట కొయ్యకుండా keyhole surgery, button hole surgery, laparoscopy surgery ద్వారా ఏ శస్త్రచికిత్స చేసినా hernia రాదు. 24 గంటల నొప్పి సాధారణంగా మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ యుక్త వయసులో టీనేజ్లో వస్తుంది. దానికి కూడా పొట్టకోసేవారు, ఒక 2 అంగుళాలు కోత పెట్టేవారు. 24 గంటల నొప్పికి పొట్ట కోసినా కూడా ఆ కోసిన ప్రదేశం నుంచి hernia వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు 24 గంటల నొప్పి అపెండిక్స్కి పొట్ట కొయ్యవలసిన అవసరం ఏమాత్రం లేదు. లాపరోస్కోపీ, కీహోల్ సర్జరీ ద్వారా తొలగించవచ్చు. ఈ మహిళలకు, కొంతమంది పురుషులకు అవసరమైనప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు కండరాలు కోత పెడతారు. కండరాలు కోత పెట్టి మళ్ళీ కుట్టినా కండరాలలో బలహీనత వల్ల లోపల ఉండే పేగులు, కొవ్వు బయటకు పొడుచుకొస్తుంది. దాన్నే hernia అంటారు. గతంలో పురుషులకు మహిళలకు ఆపరేషన్లు చేసేటప్పుడు నిలువు కోతలు పెట్టేవారు. క్యాన్సర్ చికిత్సకు నిలువు కోతలు పెట్టేవారు. ఇప్పుడు అడ్డకోతలు ప్రాచుర్యంలోకి వచ్చిన తరువాత hernia వచ్చే అవకాశాలు గణనీయంగా తగ్గినాయి. కొంతమందికి పొట్టలో నీరు ఉంటుంది. పొట్టలో నీరు కాలేయము చెడిపోయి కాలేయంపై బుడిపలు వచ్చినప్పుడు సిర్రోసిస్ అంటారు. పొట్టలో నీరు వచ్చినప్పుడు బొడ్డు ముందుకు పొడుచుకొస్తుంది. అటువంటి సమయంలో పొట్టలో నీరున్నప్పుడు ఆపరేషన్ చేసి ప్రయోజనం లేదు. కొన్ని సందర్భాల్లో మూత్రపిండాల వ్యాధులున్నప్పుడు కూడా పొట్టలో నీరు చేరి బొడ్డు ముందుకు పొడుచుకొస్తుంది. ఈ hernia కి ఏమైనా మందులున్నాయా అని అడుగుతుంటారు కొంతమంది, ప్రశ్నలు వేస్తుంటారు. hernia కి మందులు లేవు, మందులతో నయము కాదు. మరి ఏమైనా బెల్ట్లు పెట్టుకోవచ్చా? బెల్ట్లు పెట్టుకుంటే hernia ని ఏమైనా నియంత్రించవచ్చా అని మరొక ప్రశ్న అడుగుతుంటారు. బెల్ట్ల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. hernia తొలి దశలో చికిత్స చేయించుకుంటే మళ్ళీ మళ్ళీ రాదు. కనుక గజ్జల్లో ఉండే hernia కానీ పొట్టకొచ్చిన hernia కానీ గమనించగానే శస్త్రచికిత్స చేయించుకోవచ్చు. ఈ hernia ని శస్త్రచికిత్స చేసేటప్పుడు కొయ్యకుండా లాపరోస్కోపీ విధానము ద్వారా ఎక్కడైతే కండరాలలో బలహీనత ఉన్నదో అక్కడ ఒక జాలి, మెష్, నెట్టు, ఇది ప్రొలీన్ అనబడే ఆ జాలీని అక్కడ పెట్టడం వల్ల కండరాలు బలోపేతమై కొయ్యకుండానే లాప్రోస్కోపీ ద్వారా గజ్జల్లో ఉండే hernia, పొట్టకుండే hernia ని చక్కగా నయం చేయగలుగుతున్నారు. చిన్నపిల్లలకు కూడా ఒక సంవత్సర కాలం చూసిన తర్వాత తగ్గకపోతే చిన్నపిల్లల శస్త్రచికిత్సా నిపుణులు పీడియాట్రిక్ సర్జన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా లాపరోస్కోపీ విధానంతో hernia లకు చికిత్సను అందిస్తున్నారు. hernia కి చికిత్స చేయకపోతే ఏమవుతుందంటే ఆ hernia లోకి పేగులు వస్తాయి. పేగులు ఒకదానికొకటి అతుక్కుపోతాయి, కొవ్వు కూడా బయటకు వస్తుంది. అవన్నీ ఉండ చుట్టుకుపోయి బయటికి వచ్చిన పేగులు సాధారణంగా పడుకోగానే గుడగుడ గుడగుడ శబ్దాలు చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోతాయి. కానీ కొన్ని సందర్భాల్లో పేగులు బయటకు వచ్చి అలా ఉండిపోతాయి, లేదు మనం చేత్తో అట్లా నెట్టగానే వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే నెట్టినా లోపలికి పోవటం లేదో అప్పుడు తీవ్రమైన నొప్పి, వాంతులు వచ్చే అవకాశం ఉంది. బయటకు వచ్చిన పేగులు hernia లోపలికి పొట్టలోకి వెళ్ళలేకపోతే అది అత్యవసర పరిస్థితి. వెంటనే అత్యవసర ఆపరేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. లేని పక్షంలో పేగులు అతుక్కుపోయి లోనికి వెళ్ళని సమయంలో hernia లోపల ఉండే బయటికి వచ్చిన పేగులకు రక్త సరఫరా నిలువరించబడి రక్త సరఫరా తగ్గిపోయి పేగులు కుళ్ళిపోతాయి. దీన్ని వైద్య పరిభాషలో అబ్స్ట్రక్టెడ్ hernia, అడ్డుకోబడిన hernia అంటారు. అడ్డుకోబడిన hernia, అబ్స్ట్రక్టెడ్ hernia కి అత్యవసర చికిత్స చేయకపోతే మరణము సంభవించే అవకాశం ఉన్నది. కనుక hernia కి చికిత్స చేసేటప్పుడు తప్పనిసరిగా మెష్, జాలి, నెట్ వాడటం అనేది మంచిది. hernia operation చేసిన తరువాత బరువులు మోయకూడదు. దగ్గు లేదా మలబద్ధకము, మూత్ర విసర్జనలో సమస్యలు ఉన్న వారికి hernia వచ్చే అవకాశం ఉంది. కనుక సిగరెట్లు, బీడీ, చుట్టా, గుట్కా, పాన్ పరాగు, నస్యము, జరదా కిళ్ళి లాంటి పొగాకు ఉత్పత్తులు వినియోగిస్తూ hernia operation చేయించుకున్నా మళ్ళీ మళ్ళీ దగ్గు రావటం వల్ల ఆపరేషన్ ఫెయిల్ అవుతుంది.
కనుక పొగాకు ఉత్పత్తుల వినియోగం మానాలి. దానికి ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. బూప్రాన్ XL 150, BUPRON XL 150 మిల్లీగ్రాములు అనే ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. రోజు టిఫిన్ చేసిన తర్వాత వరుసగా 3 నెలలు వినియోగించడం వల్ల ఈ పొగాకు ఉత్పత్తుల పట్ల వ్యామోహం పూర్తిగా తొలగిపోతుంది. కనుక దగ్గు తగ్గకుండా ఆపరేషన్ చేసినా ప్రయోజనము లేదు. కొంతమందికి పురుషులలో ప్రాస్టేట్ గ్రంథి పెరిగి మూత్ర విసర్జనలో సమస్యలుంటాయి. ముందు ప్రాస్టేట్ గ్రంథికి చికిత్స చేసిన తరువాత మూత్రము సాఫీగా నడుస్తున్న సమయంలోనే hernia operation చేయించుకోవాలి. hernia operation అనేది చాలా చిన్న ఆపరేషను. నాటు వైద్యాల జోలికి వెళ్ళొద్దు. ఇది ఏమీ భయపడవలసిన పెద్ద శస్త్రచికిత్స ఏమి కాదు. ఇది ఎక్కువగా hernia అనేది మహిళల్లో ఆపరేషన్ చేసిన తర్వాత ఆపరేషన్ చేసిన ఆ మచ్చలోంచి బయటకు వస్తుంది. దాన్ని వైద్య పరిభాషలో ఇన్సిషనల్ hernia అంటారు. వృద్ధులకు గజ్జల్లో ఒక పక్క కానీ రెండు పక్కల కానీ hernia వచ్చే అవకాశం ఉంది. రెండు పక్కల hernia ఉంటే ఒకేసారి రెండు పక్కల కూడా చేయించుకున్నా ఏమీ కాదు, సురక్షితంగా చేయించుకోవచ్చు. hernia గురించి మీకు ఏమైనా అనుమానాలుంటే నా వాట్సాప్లో మీ పేరు, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ అనుమానం ఇంగ్లీష్లో తెలుగులో రాయండి. Doctor CL Venkatrao, 9848055806, 9848055806 నంబర్కి, వాట్సాప్ నంబర్కి మీ అనుమానాలను రాస్తే నేను నివృత్తి చేయటానికి సదా మీకు అందుబాటులో ఉంటాను. hernia మందులు లేవు, నాటు వైద్యాలు వద్దు. దానికి ఫిజియోథెరపీ వాళ్ళు చెప్పిన బెల్ట్లు మాత్రం వాడద్దు. బెల్టులు hernia కి వాడటము హానికరమని గమనించండి.